Bigg Boss season eight లో రెండు వారాలు సక్సెస్ఫుల్ గా ముగిసిన తర్వాత ఏడు జంటలుగా లోపలికి వెళ్లిన వారు ఒక జంటని కంప్లీట్ గా ఎలిమినేట్ చేసేసి ఇప్పుడు ఆరు జంటలుగా లోపల ఉన్నారు హౌస్ లో. అయితే ఇప్పుడు తాజాగా బిగ్ బాస్ హౌస్ లో మూడో వారానికి గాను ఆరు జంటలు అంటే పన్నెండు మంది కంటెస్టెంట్స్ తో నిండి ఉంది. ఒకవైపు శేఖర్ బాషా ఎలిమినేషన్ పై హౌస్ బయట ఉన్న ఆడియన్స్ గరం గరం గా ఉన్నారు. ఇక హౌస్ లోపల శేఖర్ బాషాని పంపేసి ఆ గిల్ట్ కూడా లేకుండా దూల పనులు మొదలు పెట్టారు. శనివారం నుంచి ఆదివారం వరకు ఏ పని లేక ఇక సోమవారం కూడా బిగ్ బాస్ ఇంకా ఏం టాస్క్లు ఇవ్వకపోవడంతో నోటికి పని చెబుతూ వారి మీద వీరి మీద చాడీలు చెప్పుకుంటున్నారు. ఇక మన శక్తి క్లాన్ చీఫ్ నిఖిల్ అయితే కాంతారా క్లాన్ అభయ్పై తన బల ప్రదర్శన చేశాడు. చాలా రోజులుగా గ్యాప్ ఇచ్చిన దాన్ని ఈ గ్యాప్ లో కవర్ చేద్దామని, తన కండలు బండరాలుగా చేద్దామని, అలానే రిపేర్కి వచ్చిన తన బాడీని టాస్క్ల కోసం సర్వీసింగ్ చేద్దామని మొదలుపెట్టాడు. ఇక నిఖిల్ ఏది చేసినా నిఖిల్ సార్ నిఖిల్ అంతే అన్నట్లుగా చేస్తాడు. ఇందులో భాగంగా అభయ్ నవీన్ తన డంబల్స్ ని ఊహించుకొని అతన్ని ఎత్తుకొని బాడీని ఫిట్ గా మార్చే పనిలో పడ్డాడు. ఇక అది చూసిన నిఖిల్ అభిమానులు సలార్ సినిమాలో ప్రభాస్ కటౌట్ తో పోలుస్తూ తెగ సంబరపడుతున్నారు. ఇది చూసిన మిగతా హౌస్ మేట్స్ నోరెళ్ల పెడుతున్నారు. ఆవేశం స్టార్ పృథ్వీ సోనియాని ఇంప్రెస్ చేయడానికి డంబెల్స్ ను ఎత్తుతుంటే మనోడు ఏకంగా అభయ్ నవీన్ నే ఎత్తేశాడు. ఇది చూసిన పృథ్వీని ఎవరు తగ్గటం లేదు, Nagarjuna గారు ఎలిమినేట్ చేసేయండి సార్, వీడిని ఎలిమినేట్ చేసేయండి, వీడు వీడి ఓవర్ యాక్టింగ్ అని మనసులో అనుకోని మొహం మార్చేసుకుంటున్నారు. ఇక అమ్మాయిలు వావ్ అని నోరెల పెడుతుంటే మేల్ కంటెస్టెంట్స్ కి ఎక్కడో కాలుతుంది, మొత్తం అటెన్షన్ అతని వైపు తిప్పుకున్నాడని. ఇలా ఫన్నీ ఫన్నీగా అల్లరి అల్లరిగా హౌస్ అయితే ఇప్పుడు నడుస్తుంది. ఇకపోతే వీళ్ళకి తెలియనిది అలాగే మర్చిపోయినది ఏంటంటే కాసేపట్లో నామినేషన్ ఉందని. ఇక అది ఒకసారి స్టార్ట్ అయితే అప్పుడుంటది మామ వీళ్ళ నిజస్వరూపం. అలానే కుళ్ళు డ్రామాలు, ఆ బొమ్మ చూడటానికి మన రెండు కళ్ళు కూడా సరిపోవు. హౌస్ లో కంటెస్టెంట్స్ కంటెస్టెంట్స్ కి మధ్య యుద్ధం, అది చూడటానికి ఈ ఊరే సిద్ధం అన్న లారెన్స్ డైలాగ్ గుర్తుకొస్తుంది. నామినేషన్స్ ప్రక్రియ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? శేఖర్ బాషా ఎలిమినేషన్ పై మీ అభిప్రాయం ఏంటి? అలాగే ఈ హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతారు అని అనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలపండి.